జగన్ గారికి ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా, చాలా మంది టీడీపీ వాళ్ళు అప్రోచ్ అవుతారు, మీరు అంటే పార్టీ మారండి, ఇన్ని కోట్లు ఇస్తాము, లేకపోతే మీకు మంత్రి పదవి ఇస్తాము, లేకపోతే ఇన్ని వర్కులు ఇస్తాం, ఒక 50-100 కోట్లు వర్కులు ఇస్తాం, ఇలాంటి ఆశ చూపించడం, ప్రెషర్ పెట్టడాలు, కేసులు పెడతాం, ఇలాంటివన్నీ జరిగాయి కదా ఆ టైంలో గట్టిగా ఉండేది.
ఓకే.
సో ఆ టైం మేము దేనికి లొంగల, నేను ఒకటే చెప్పాను, జగన్ గారు మేమంటే నమ్మకం, ఆ నమ్మకానికి మేము నిలబడతాం, జగన్ గారితోనే ఉంటాం. That was ఆ కమిట్మెంట్. జగన్ గారి వల్లే ఎమ్మెల్యే అయ్యాం, జగన్ గారి వల్లే టికెట్ వచ్చింది, జగన్ గారి వల్లే ఎలక్షన్ చేయగలిగాం, ఎవ్రీథింగ్ లింక్ టు జగన్ గారు. జగన్ గారి వల్లే పెళ్లి చేసుకున్నాను, జగన్ గారి వల్లే ఆవిడ నాకు భార్యగా వచ్చింది. మా లైఫ్ లో జగన్ గారు అనేది కంప్లీట్లీ కనెక్టెడ్, అన్ని కీలకమైన విషయాల్లో ఆయనతో కనెక్టెడ్ అయ్యింది. అంత ఫేస్ చేసినప్పుడు జగన్ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు చాలా మందిని పిలిచి ఆయన కౌన్సిలింగ్ చేశారు, లేదు మీరు గట్టిగా ఉండండి, నెక్స్ట్ మరి గవర్నమెంట్ వస్తుంది, మనము ఖచ్చితంగా మన గవర్నమెంట్ మనం అధికారంలోకి వస్తాం, మనకి బాగుంటుంది అని అందరికీ కన్విన్స్ చేయడం జరిగింది. కానీ మమ్మల్ని ఎప్పుడు పిల్ల. సో అప్పుడు విజయసాయి రెడ్డి గారు ఒకటే, అంతే, విజయసాయి రెడ్డి గారు ఒకటే అన్నారు, అమ్మ జగన్ గారికి మీరంటే చాలా నమ్మకం, వాళ్ళని కూడా పిలుద్దామా, ఇలాగ ఎవరో అప్రోచ్ అవుతున్నారు, గడిగడి వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు టీడీపీ వాళ్ళు అంటే, జగన్ గారు ఒకటే, వాళ్ళు వదిలేయండి, వాళ్ళు నాకు అంటే వాళ్ళు నా
అంటే వెళ్ళరని నమ్మకమా? ఓకే. హ్మ్.
వెళ్ళరు.
మనుషులు, వాళ్ళు వెళ్ళరు, వాళ్ళని వదిలేయండి, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. పూర్తిగా మమ్మల్ని ఎవ్వరు అసలు అంత నమ్మకం జగన్ గారికి.
హ్మ్.
ఆ నమ్మకంతోనే అంటే ఇలాంటివన్నీ ఫేస్ చేసాం. ఎంత ఫ్యామిలీ వన్ సైడ్ ఉన్నా కూడా మనం జగన్ గారితోనే ఉన్నాం.
హ్మ్.
ఎంత ఇస్తామని, లేకపోతే వస్తే మంత్రి పదవి నెక్స్ట్ గవర్నమెంట్ లో నాకు ఎమ్మెల్సీ అని ఇలా చాలా చాలా రకరకాలు చెప్పారు. కానీ అంటే జగన్ గారితోనే ఉండాలి అని కమిటెడ్.
ఓకే.
నేను ఇంకోటి కూడా చెప్తున్నా, ఒకవేళ నేను ఏమైనా ఇదే అయ్యి నేను ఒకవేళ అటు వెళ్దామన్నా తను రాదు నాతో.
హ్మ్. <laughs> ఏంటి అంత మాట అనేసారు?
అంటే నేను అది నాకు తెలుసు, నాకు నేను 100గా 200% నేను చెప్పాలి,
అవునా? ఏంటి శ్రీవాణి గారు?
అది నాకు తెలుసు. ఎందుకు అంటే రాదు, అది నాకు తెలుసు.
ఆ? హ్మ్.
కానీ అంటే ఆ వాతావరణం రాలేదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నేను అంటున్నా, ఒకవేళ వచ్చినా తను పొలిటికల్ గా she committed to Jagan గారు, దాంట్లో ఎటువంటి ఎమోషనల్లీ కనెక్టెడ్.
అంటే మీరు రాజకీయం చేయాల, ఎమోషన్ తోనే ఉండాలి. అర్థమైపోతుంది.
ఎమోషనల్లీ కనెక్టెడ్ జగన్ గారితో,
ఆ!
నేను పరీక్షిత్ రాజు గారు మా కట్టె కాలే వరకు మీ వెంటే ఉంటామని చెప్పి ఈ వేదిక సాక్షిగా, మా విజయనగరం జిల్లా ప్రజల సాక్షిగా తెలియజేస్తూ.
ఆయన వదిలి వెళ్ళలేము, వెళ్ళం కూడా.
ఓకే.
అంటే అలాంటి ఎమోషనల్ కనెక్షన్ జగన్ గారితో ఉంది నాకు.
ఆయనతో ఉంది.
I'm very much happy. నాకేందంటే పుష్ప శ్రీవాణిగా అంటే తను కురుపాం నియోజకవర్గం మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాలి, నేను ఫ్రాంక్ చెప్తున్నాను, మళ్ళీ ఎమ్మెల్యే అవ్వాలి, జగన్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, అయ్యి మళ్ళీ ఆవిడకి మళ్ళీ ఇంకోసారి మంత్రిగా ఛాన్స్ ఇవ్వాలి.
హ్మ్.
ఆయన రాజకీయాల్లో ఉన్నంత వరకు ఆయన వెనకతలు ఉంటాం.